హాయ్ అండి, welcome back to గృహప్రవేశం. లాస్ట్ షార్ట్ లో డెకరేషన్ వ్లాగ్ పెట్టాను కదా, ఎంతమంది చూసారో కామెంట్ లో చెప్పండి.
లాగ్ డెక్
డెకరేషన్ మొత్తం కంప్లీట్ అయ్యేసరికి 12 o'clock దాటేసింది. ఇంకా అస్సలు నిద్రపోకుండా గృహప్రవేశం కోసం అయితే రెడీ అయిపోయాం.
ఇంకా
గృహప్రవేశం వచ్చేసి ఎర్లీ మార్నింగ్ 4 కి, మేమైతే 3:30 కల్లా రెడీ అయిపోయాం.
అకేషన్
కి ముందు కొన్ని రిచువల్స్ అయితే ఉంటాయి కదా, అదే చేస్తున్నాను ఇక్కడ. నేను కట్టుకున్న శారీ వచ్చేసి మా అన్నయ్య వాళ్ళే తీసుకున్నారు. నా దగ్గర ఉన్న కాంట్రాస్ట్ బ్లౌజ్ తో పేర్ చేశాను.
నా
ఎలా ఉందో కామెంట్ లో చెప్పండి.
పంతులు
పంతులు గారు వచ్చేసి పలాస నుంచి హైదరాబాద్ బిఫోర్ డేనే వచ్చేసారు.
చెప్పాలంటే
చెప్పాలంటే మాకంటే ముందే కొత్త ఇంటి దగ్గరికైతే వచ్చేసారు.
మాకు
మాకు నీడుండే ఐటమ్స్ అన్ని పక్కన అపార్ట్మెంట్ లో అయితే పెట్టుకున్నాము.
వీళ్ళు
కూడా రీసెంట్ గానే గృహప్రవేశం చేసుకున్నట్లున్నారు. ఇంకా అనుకున్న ముహూర్తానికి గృహప్రవేశం అయితే జరిగింది.
ఇంకా
వీడియో అయితే మిస్ అయిపోయింది.
ఇదైతే
ఇదైతే పూజ గది, చాలా పీస్ఫుల్ గా ఉంది.
వీళ్ళే
వీళ్ళే మా అన్నయ్య వదిన వాళ్ళ కిడ్స్ ధన్యశ్రీ, మోక్షజ్ఞ. ఇంకా గృహప్రవేశం అయ్యాక ప్రతి మూలన ధాన్యం వేసి దానిపైన ఒక కలశం పెట్టి కలశం పైన దీపం పెట్టమని అయితే చెప్పారు పంతులు గారు.
ఇంకా ఇదైతే
ఇదైతే మా అన్నయ్య వదిన వాళ్ళ డ్రీమ్ హోమ్ అనమాట. చాలా కష్టపడ్డారు ఈ ఇంటి కోసం.
ఈ
అపార్ట్మెంట్ వచ్చేసి హైదరాబాద్ అమీన్పూర్ లో తీసుకున్నారు.
ఇదైతే
ఇదైతే 2 BHK flat, చాలా స్పేషియస్ గా ఉంటుంది.
ఎవరికైనా
ఎవరికైనా హోమ్ టూర్ కావాలంటే కామెంట్ లో చెప్పండి, నెక్స్ట్ షార్ట్ లో పోస్ట్ చేస్తాను.
పక్కన
పక్కన పంతులు గారు దీపం ఎలా పెట్టాలో కూడా చెప్పేస్తున్నారు.
మొత్తానికి
దానికి అన్ని కార్నర్స్ లో అయితే దీపం పెట్టేశాను. ఇక్కడ మా మేనకోడలు మేనల్లుడు అయితే నిద్ర కవర్ చేసుకుంటున్నారు పాపం.
ఇక్కడ ఇక్కడైతే
ఇక్కడైతే పంతులు గారు అన్నయ్య వదినతో కొన్ని పూజలు అయితే చేయించారు.
వీళ్ళైతే
అయితే మా వదిన వాళ్ళ అక్క బావగారు.
టైంకి
పూజ జరిగేసరికి మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. కొన్ని రిచువల్స్ అయితే పంతులు గారు చేపిస్తున్నారు ఇక్కడ.
పూజ
పూజ అయిన తర్వాత పంతులు గారే ఒక పొయ్యి పెట్టారు.
ఇప్పుడైతే
ఇప్పుడైతే పాలు పొంగించే కార్యక్రమం ఉంటుంది.
నాకు
ఊహ తెలిసి ఇదే మొదటి గృహప్రవేశం. మా పెద్దన్నయ్య వాళ్ళు కూడా లాస్ట్ ఇయర్ అయితే గృహప్రవేశం చేసుకున్నారు. బట్ నేను దానికైతే మిస్ అయిపోయాను.
పెళ్ళైన
గృహప్రవేశమైన ఇంటి ఆడపడుచుకి కొన్ని పనులు అయితే ఉంటాయి కదా, ఇంటి ఆడపడుచు చేయాల్సిన ప్రతి పనిని నాతోనే చేపించారు పంతులు గారు.
ఇంటి పెట్టిన
పొయ్యికి పసుపు రాసి బొట్లు పెట్టి ముగ్గులైతే వేసేసాను.
తర్వాత
పొయ్యి వెలిగించి పాలైతే పెట్టేశాము.
ఇక్కడే పంతులు గారు ఒక స్టోరీ అయితే చెప్పారు. స్టోరీ కాదండి, రీసెంట్ గా జరిగిన ఒక ఇన్సిడెంట్. రీసెంట్ గా ఒక గృహప్రవేశంకి అయితే వెళ్లారంట. ఆ గృహప్రవేశం రోజు పాలు ఎంత పొంగించినా పొంగడం లేదంట. చాలా సేపటి నుంచి మంట అయితే పెడుతున్నారు, కానీ ఏ చేంజ్ లేదంట. పాలు అక్కడే ఉడికిపోతున్నాయి కానీ పొంగడం లేదంట. గృహప్రవేశం టైంలోనే పంతులు గారు చెప్పారంట, పెద్దవాళ్ళందరినీ దండం పెట్టుకొని గృహప్రవేశం చేయమని. అతనైతే చేయలేదంట, మర్చిపోయారు.
తర్వాత
తప్పు తెలుసుకొని దండం పెట్టిన వెంటనే పాలైతే పొంగాయంట.
నిజం
నిజం చెప్తున్నా, ఆ టైంలో అయితే మాకు గూస్ బంప్స్ వచ్చాయండి.
ఇలాంటి
ఇలాంటి ఇన్సిడెంట్స్ మీకు ఎప్పుడైనా జరిగాయా?
ఎర్లీ మార్నింగ్ కదా, వాతావరణం అయితే చాలా కూల్ గా ఉంది.
ఇంకా
పాలు పొంగేంత వరకు వెయిట్ చేస్తున్నాము. పాలు నిండుకుండలా పొంగితే చాలా శుభమని అంటారు కదా, ఇక్కడైతే పంతులు గారు ఏ దిక్కున పొంగితే ఏంటి వస్తుందో కూడా చెప్పారు.
పాలు
ఈశాన్యం వైపు పాలు పొంగితే చాలా అదృష్టం అని చెప్పారు. ఏదైతేనేం పాలు నిండుకుండలా పొంగితే చాలా మంచిది.
పొయ్యి
కోసం తీసుకొచ్చిన కట్టెలు కూడా మేము స్టోర్ లోనే తీసుకున్నాము. చాలా డ్రైగా ఉన్నట్టున్నాయి, చాలా ఫాస్ట్ గా కాలుతున్నాయి.
మొత్తానికి పాలైతే చాలా ఫాస్ట్ గానే పొంగిపోయాయి. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. పాలు పొంగిన తర్వాత అందరం చక్కగా దండం పెట్టుకుని ముత్యాలని పాల్లో వేసాము.
పాలు
నెయ్యి కలిపిన బియ్యాన్ని ముత్యాలు అంటారంట.
ఈవిడే మా వదిన వాళ్ళ అమ్మమ్మ.
ఇక్కడున్న వాళ్ళందరిలో పెద్ద ఆవిడ ఈవిడే అన్నమాట.
తర్వాత ఇక్కడ పంతులు గారు అష్టదిక్పాలకులకి వాస్తు మండపం వేసి పూజ చేపించారు. ఇక్కడైతే పాయసం రెడీ అవుతుంది. పాయసంలో వేయడానికి నేనైతే బెల్లాన్ని చాప్ చేస్తున్నాను. మంచి బెల్లం అనుకుంటా. బెల్లం చాప్ చేసినంత సేపు చెరుకు గడ స్మెల్ అయితే వస్తుంది. ఇంకా ఆల్మోస్ట్ బియ్యం ఉడికాక బెల్లాన్ని అయితే వేసేసాను. పాయసం అయితే రెడీ అయిపోయింది. తను మా చిన్న అన్నయ్య శంకర్. నాకు ముగ్గురు అన్నయ్యలు కదా, తనే థర్డ్ వన్. వాస్తు పూజ అయిన తర్వాత మేమంతా హోమానికి అయితే రెడీ అవుతున్నాం. హోమం వచ్చేసి హాల్లో చేశారు. ఇలాంటి అకేషన్స్ అప్పుడు పంతులు గారు చాలా యాక్టివ్ గా ఉంటారు కదా, ఏదో ఒక స్టోరీ లేదా తనకు జరిగిన రియల్ ఇన్సిడెంట్స్ చెప్తూ ఉన్నారు. తనైతే మా వదిన వాళ్ళ బావగారు విజయ్ అన్నయ్య చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. ఇంకా పంతులు గారు హోమానికి కావాల్సిన ప్రతిదీ అరేంజ్ చేసేసారు. ఈ ఇంటికి వెంటిలేషన్ చాలా బాగుంటుంది, అందుకనే హోమంలో వచ్చే పొగ ఎటుపోయిందో కూడా అర్థం కాలేదు. ఈ ఇంటికి సంబంధించిన హోమ్ టూర్ కావాలంటే డెఫినెట్లీ కామెంట్ చేయండి. చూసారా ఎంత పొగ వస్తున్నా కిటికీలోంచి బయటకి వెళ్ళిపోతుంది. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళందరితో హోమంలో గీ వేయించారు పంతులు గారు. గృహప్రవేశం ఎర్లీ మార్నింగ్ జరిగింది కదా, ఇంకా ఆ టైంలో అయితే ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే ఉన్నాము. ఇంకా సత్యనారాయణ వ్రతం అయితే మార్నింగ్ 11 ఆ టైంకి ఉంటుంది. సో ఆ టైంకి అయితే గెస్టులు అందరూ వస్తారు. ఇంకా హోమం అయ్యాక పంతులు గారు అయితే కాసేపు బ్రేక్ ఇచ్చారు. తర్వాత మేమంతా కలిసి దేవునికి అయితే హారతి ఇచ్చాము.
ఇంకా మా వదిన వాళ్ళంతా కలిసి హారతి పాట పాడారు.
క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం. నాకైతే ఇంతవరకే వచ్చు. మా వదిన వాళ్ళైతే చాలా చక్కగా పాడారు. ఇంకా దేవునికి హారతి ఇచ్చాక ఇంటి నలుమూలలా కూడా హారతి ఇచ్చేసాను. ఈ గృహప్రవేశం ఫంక్షన్ కి అయితే మా శ్రీవారు అండ్ మా దర్శ అయితే మిస్ అయిపోయారు. మా దర్శకి అయితే ఫైనల్ ఎగ్జామ్స్ ఉండడంతో తనైతే తీసుకురాలేదు. ఇంకా దేవునికి ఇంటి మొత్తానికి హారతి ఇచ్చిన తర్వాత మా అన్నయ్య వదినలకి కూడా హారతి ఇచ్చాను. ఆడపడుచులు హారతి ఇచ్చేటప్పుడు అడిగినంత ఇవ్వాలి, డిమాండ్ చేయొచ్చు. నేనైతే డిమాండ్ చేయలేదు, తను ప్రేమతో ఇచ్చింది తీసుకున్నాను. ఇంకా అలా మా గృహప్రవేశం అయితే కంప్లీట్ అయింది. తర్వాత సత్యనారాయణ వ్రతం కూడా అయింది. అదైతే ఒక షార్ట్ లో రిలీజ్ చేస్తాను. ఇప్పటి వరకు నా వీడియోని చూసినందుకు చాలా thanks అండి. ఇలానే నన్ను నా వీడియోస్ ని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోస్ తో వస్తాను. అంతేనండి, ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.